మొత్తం కలిపి కూడితే సరి కాంగ్రెస్ పార్టీ సరిగ్గా అది బీస్ హామీలు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు మనం యాడ్ చేసుకోవాల్సింది ఒకటే ఈ ఏడ్చుకుంటా తుడుచుకుంటా గెలిచిన ఎమ్మెల్యేలు మానకొండూరులో చొప్పదండిలో ఎమ్లాడలో ఉస్నాబాద్ లో గెలిచిన వాళ్ళు ఈ చార్సో బీస్ హామీలు నిలబెట్టకపోతే కాంగ్రెస్ పార్టీ బట్టలు విప్పి ఎట్టి పరిస్థితుల్లో విడిచిపెట్టం పెద్ద పెద్ద మాటలు చెప్పిర్రు కదా రెండు లక్షల రుణమాఫీ డిసెంబర్ తొమ్మిది చేస్తా అక్క నువ్వు బిల్లు కట్టకు నువ్వు బిల్లు కట్టకు సోని అమ్మ కడుతుంది జనవరి నుంచి అన్నాడు మరి కట్టకుండా ఊకుందామా ఏం చెప్పిండు రేవంత్ రెడ్డి వెంకటరెడ్డి ఒకసారి పెట్టవారు రేవంత్ రెడ్డి ఏం చెప్పిండు వెంకటరెడ్డి గారు ఏం చెప్పిండ్రు ఒకసారి మీ చెవులతో మీరే చూడు ఎంత బాగా చెప్పిండ్రు బిల్లు కట్టొద్దని అది పెడతావు తమ్మి కరెంటు బిల్లు నుంచి విముక్తులు అలగించ కలిగి అనికే బిల్లు పెట్టక రెండు వందల యూనిట్లు ఉచితంగా మీ ఇంటి బిల్లు మీ ఇంటి కరెంటు బిల్లు సోనియా పెట్ట రెండు వందల యూనిట్ల వరకు వచ్చే నెల ఎవరి పేదలు మీ బస్తీలో ఉన్న కరెంటు బిల్లు కట్టాల్సిన పని లేదు ప్రతి పేద వారి ఇంటికి ప్రతి నెల రెండు వందల యూనిట్లు ఉంది కరెంటు మీకు ఇచ్చేటట్టు వచ్చే నెల మా అక్కడ మా పెద్ద అందరికీ నేను చెప్తున్నా వచ్చే నెల నుంచి ఇంటి కరెంటు బిల్లు కట్టాల్సిన పని లేదు మీ కరెంటు బిల్లు కాంగ్రెస్ పార్టీ కట్టది వద్ద రూపాయి కూడా కరెంటు అంటే మీకు కట్టాల్సిన పనే లేదు టీవీ పెట్టుకోవచ్చు ఫ్యాన్ వేసుకోవచ్చు మంచిగా బాగా కరెంటు బిల్లు లేకుండా మీరు గృహలక్ష్మి పథకం కింద మీకు కరెంటు బిల్లు వస్తుంది పేదవారి గల నెలకు రెండు వందల యూనిట్ల వరకు ఈ నెల మీద నవంబర్ వేల బిల్లు కట్టకూడదు వచ్చే ఫస్ట్ బిల్ వస్తుంది మూడో తారీఖు రివైట్ వస్తుంది తొమ్మిది వేల గవర్నమెంట్ అయినా మరో నాలుగు వంద బిల్లు ఈ నవంబర్ బిల్లు ఎవరు కట్టొచ్చు ఏంకటరెడ్డి గారు చెప్పిందాం అని చెప్పి మీరు బాధ అవుతా చెప్పండి నెల బిల్లు కూడా ఎవరన్నా వచ్చి బిల్లు అడిగితే వెంకటరెడ్డి చెప్పిండు కట్టద్దని చెప్పి అని మంత్రి గారు చెప్పిండు ఇంకొక ఆయననేమో రేవంత్ రెడ్డి గారేమో సోనియమ్మ కడతుంది అని చెప్పిండు అందుకే నేను అన్న నేను నా సొంత కవిత్వం కాదు నాకేమో అక్కస్ లేదు మీరే చెప్తీరు కదా నవంబర్ బిల్లు డిసెంబర్ బిల్లు కట్టకండి మేమే కడతామని సోనియా గాంధీ కడుతుందని ఒక ఆయన అన్నాడు వెంకటరెడ్డి వెంకటరెడ్డి వద్దన్నాడు అని చెప్పి చెప్పమని ఇంకొక ఆయన చెప్పిండు అందుకే నేను మేము మీకు అందరికి విజ్ఞప్తి చేసేది సోషల్ మీడియాతో పవర్ ఏందంటే ఇలా ఈ మాధ్యమాలు వచ్చినాక మీ పవర్ ఏంది అంటే ఇక్కడ కూర్చున్నది పదిహేడు వందల యాభై మంది కానీ మీ పవర్ ఏంది అంటే ఒక్కొక్కరు వెయ్యి రెండు వేల ఓట్లు ఇన్ఫ్లుయెన్స్ చేసే శక్తి ఉన్న ఈ రూమ్లో ఉన్నారు మీరు అంటే ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో తెలంగాణ మొదటి దశ ఉద్యమం జరిగిన నాడు ఆనాడు ఊర్లలో పేపర్లు లేవు ఇవాళ పేపర్ రేపు లేదా ఎల్లుండి వచ్చేది బస్ ఎప్పుడు వస్తే అప్పుడు వచ్చేది ఒక ఆల్ ఇండియా రేడియో ఉంటుండే అది కూడా గవర్నమెంట్ కంట్రోల్లో ఉండే రేడియో వానికి బుద్ధి పుడితే వారు తెయాలి లేకపోతే ఏసుడు లేదు అయినా తెలంగాణ ఉద్యమం దావానలంలాగా ఎవరన్నా అంటిస్తే అంటుకున్నట్టు మొత్తం ఊరూరుకు అంటుకున్నది ఎట్లా ఒకలకొకలు చెప్పుకున్నారు ఒకలకొకలు చెవులలో చెప్పుకొని బిడ్డ తెలంగాణ వస్తేనే మనకు న్యాయం అవుతుంది మనకు లాభం జరుగుతుంది మనకు మరి తెలంగాణ వస్తేనే ఇన్సాఫ్ దొరుకుతుంది అని ఆనాడు ఒకరికొకరు చెప్పుకొని ఏ మీడియా లేదు ఎలక్ట్రానిక్ మీడియా లేదు ప్రింట్ మీడియా లేదు సోషల్ మీడియా లేని రోజుల్లో కూడా ఉద్యమాన్ని ఆ రోజు ఇంటింటికి అంటించి ఒక దీపంతో ఇంకో దీపాన్ని వెలిగించినట్టు ఆ తర్వాత మెల్లగా మెల్లగా పేపర్లు పెరిగినాయి తర్వాత ఎలక్ట్రానిక్ మీడియా వచ్చింది ఇరవై నాలుగు గంటలు చూపెట్టే టీవీలు వచ్చినాయి కానీ ఇలా వాటన్నిటిని తలదన్నేది సోషల్ మీడియా ఇంతకుముందు వినోదాన్ని చెప్పిండు ఆ ఐదు అస్త్రాలు యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్ ట్విట్టర్ వాట్సాప్ అదేవిధంగా ఫేస్బుక్ ఈ ఐదు అస్త్రాలతోనే వీటిని పదునుగా వాడి ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు చేసి పెద్దలు చెప్తారు నిజం కడప దాటే లోపల అబద్ధం ఊరంతా తిరిగి వస్తుందని చెప్తారు ఒక్క అబద్ధాన్ని వంద సార్లు చెప్తే నిజమైతుంది అంటారు ఒక్క అబద్ధం నూరు అబద్ధాలు చెప్పైనా లగ్గం చేయాలి అంటారు గతీ నమ్ముకొనే మోడీ గారు ప్రధానమంత్రి అయిండు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిండు ఎట్లనా మీరు చూడండి వాళ్ళ హామీలు వాళ్ళ మాటలు నిజంగా చెప్పాలంటే పాపం కాంగ్రెస్ వాళ్ళు కూడా వాళ్ళు కూడా కళలు కూడా అనుకోలే అందుకే వాళ్ళ అధికారంలోకి వస్తాము ఇవన్నీ నిల నిలబెట్టుకోవాల్సి వస్తుంది అని వాళ్ళు కూడా అనుకోలే నోటికి ఎంత వస్తా అంతా చెప్పుకుంటూ బస్సు ఫ్రీ బంగారం ఫ్రీ ఇది ఫ్రీ అది ఫ్రీ నువ్వు ఏది పెడతా అది ఫ్రీ అనుకుంటా వర్లుకుంటూ పోయినరు వాళ్ళు కూడా అనుకోలే చార్ విధ్వంసపు రాజకీయాలకు వాళ్ళు పాల్పడుతున్నారు ధ్వంసపు రాజకీయాలు ప్రజాస్వామికంగా మమ్మల్ని అరవై ఐదు మందిని మా ప్రతిపక్షంతో కలిసి సఫిషియెంట్ నెంబర్ ఇచ్చారు అసెంబ్లీకి కావాల్సింది అంటే ఎంతసేపు కూలుస్తాం కూలుస్తాం అంటే అధికారం లేకుంటే వాళ్ళు ఒక్కరోజు కూడా బతకలేకపోతున్నారు అనడానికి ఇది ఒక నిదర్శనం అంటే ముఖ్యమంత్రి గారు అధికారం ఉంటే తప్ప బయటికి ప్రజలకు అంటే గతంలో ఆయన కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉంటే తప్ప బయటికి రాడు అనేది వాళ్ళు గత తొమ్మిది సంవత్సరాలుగా గడిలలో ఉండి పరిపాలించారు ఇప్పుడు కూడా అధికారం లేదు కాబట్టి కనీసము అసెంబ్లీకి వచ్చి వారు ఎమ్మెల్యేగా కూడా ప్రమాణం చేయలేకపోతున్నారు అంటే ప్రజాస్వామ్యాన్ని తీసుకోపోతున్నారు రాష్ట్ర ప్రజలు ఆలోచించాలి అంటే అక్రమంగా దొడ్డదారు లేదో ముఖ్యమంత్రులు అవుతామని ఇచ్చిన మాండేట్ మాకు దాన్ని అట్లా మాట్లాడడం అనేది కొద్దిగన్నా మైండ్ ఉండాలి మెదడు ఉండాలి కాంగ్రెస్ పార్టీకి కేవలం తప్ప మరి లేదు వాళ్ళు అదే మాటలు చెప్తా ఉన్నారు అదే అంటే వాళ్ళు అరవై మూడుతోటే గెలిచారు కదా ఫస్ట్లో అరవై మూడు సీట్లే వాళ్ళకంటే ఒక్కటి సీటుతో మేము రెండు సీట్లతో మేము అదనంగా ఉన్నాం మరి అదే అంటున్నా ఇంత నీచపు కుళ్ళు రాజకీయాలు ఎందుకు ప్రజలు ఇష్టంతో గెలిపిస్తారు కాబట్టి వాళ్ళు చేసే అటువంటి దుర్మార్గపు ప్రయత్నాలను తిప్పికొట్టే ప్రజలు మా పక్షాన అరవై ఐదు అరవై నెంబర్ మాది అరవై ఐదు సఫిషియంట్ నెంబర్ ఇచ్చారు ఇంకా దాంట్లో ఏముంటుంది మీలాంటి వాళ్ళు అర్థం చేసుకోవాలి ఎందుకు ఈ కుహాలము ఈ కుతూహలము ఇవి ఈ దుర్బుద్ధి ఎందుకు పుడుతుంది మీకు ఈ దేవుళ్ళే వాళ్ళకు పనిష్మెంట్ ఇచ్చారు ఇంకా ఇస్తారు ఇంకోటి సోషల్ మీడియానే మాకు కీలకంగా పనిచేయాలి సోషల్ మీడియా ద్వారా కాంగ్రెస్ ప్రభుత్వం భజనం చేయాలని చెప్పేసి ఆయన ఇండైరెక్ట్లో డైరెక్ట్లో ఆయన అఫీషియల్గానే స్టేట్మెంట్ ఇస్తారు సోషల్ మీడియానే వాడుకుందాం ఎక్కువ శాతం అని అంటే సోషల్ మీడియాలో కూడా ఎవరో ఒకరిద్దరు తప్పుడు కూతలు కూర్తే ప్రజలు అర్థం చేసుకుంటారు కానీ చేసిన పనిని సోషల్ మీడియాలో పెట్టుకుంటే అది ఫ్యాక్ట్ ఫ్యాక్ట్ కనబడుతుంది నేను లేని మాట అన్నాను నేను అన్నది తప్ప రైట్ అని ప్రజలు ఆలోచిస్తారు కొద్దిసేపు కన్ఫ్యూజన్లు ఉంటారు కావచ్చు కన్ఫ్యూజ్ చేస్తారు కావచ్చు యాక్టివ్ జనరల్గా జరిగిన యాక్టివ్ వర్క్ పనిని ప్రజల ముందు పెడితే ప్రజలు అర్థం చేసుకుంటారు లేనిది కల్పించి చెప్తే వాళ్ళు ఎట్లయితే పని చేయరో అట్లాంటి పరిస్థితి అవుతాయి వాళ్ళు అట్లాంటి ప్రయత్నమే చేశారు గతంలో ఇప్పుడు కూడా అలా ఏదో చేయాలనుకుంటారు ఎందుకంత ఐదు సంవత్సరాలకు అవకాశం ఇచ్చారు ఏం మీరేం ఏం అని మరి ఏం చేసిరని బిల్లులు ఇవ్వ ఇప్పుడు బిల్లుల గురించి అడిగిన వేల బిల్లులు పెండింగ్లో పెట్టిరు ఎవరికి జీతాలు జీతాలు కూడా ఇవ్వలేదు బిల్లులు ఇవ్వలేదు వాళ్ళకి నచ్చిన పని చేసుకున్నారు ప్రజలకు నచ్చిన పని చేయలేదు కాబట్టి ప్రజలు వాళ్ళని ఇంటికి పంపారు మేము మంచిగా చేయనప్పుడు మమ్మల్ని పంపుతారు మీరెందుకు దొడ్డదారిన రావాలి దొడ్డ దొంగ వ్యవహారాలు ఎందుకు అని అంటున్నారు చెప్పదలు బుద్ధిగా చేయి ప్రతిపక్షంగా నీకు ప్రతిపక్ష హోదా ఇచ్చారు ప్రతిపక్షంగా పనిచేయి నిర్మాణాత్మక ప్రతిపక్షంగా ఉండండి ప్రజలు మీ ప్రతిపక్ష పాత్రను హర్షించినప్పుడు మీకు ఎప్పుడైనా అవకాశం వచ్చినప్పుడు స్ట్రేట్ ఫార్వర్డ్గా ప్రజాస్వామిక యుతంగా రావాలి తప్ప దొడ్డదారిన ప్రభుత్వాలు కూల్చే కుట్రలు మానుకోవడం చెప్తున్నారు తప్పకుండా చేస్తాము ఒక్కొక్కటి చేస్తున్నాము మేము ప్రభుత్వం వచ్చిన కాంచి ప్రజా సంక్షేమం కోసమే పాటుపడుతున్నాం ఎక్కడ కూడా మా సొంత కట్టడాల కోసమో సొంత వెహికల్ల కోసమో సొంత వాటి కోసం రూపాయి కూడా మా సొంత అవసరాల కోసం ఇష్ట ఇష్టానుసారంగా ఖర్చు పెట్టారు వారు లక్షల కోట్ల అప్పులు తెచ్చి తమకు ఉన్న కట్టడాలు ఇష్టమున్న జీవితాన్ని గత ప్రభుత్వం అనుభవించింది మా సీఎం గారు కూడా అట్లాంటిది లేదు మేము ఎవరం కూడా అట్లా చేయడం లేదు ఉన్నదంతా కూడా ప్రజలకు ఇవ్వడానికే ప్రజలకు రా దగ్గరికి రావడానికి ఒక్క బస్సు ఉచిత బస్సు పెడితే ఎంత కడుపు మండుతుందో వాళ్ళకు తెలుసు ఆటో వాళ్ళని రెచ్చగొట్టడు ఆటో వాళ్ళకు కూడా చెప్పిన వాళ్ళనే ఇప్పుడు ఈ గల్లీలలో ఆటోలు తిరగడానికి బస్ అయితే అడ్డం కాదు కదా ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక హైదరాబాద్ పోవాలి కరీంనగర్ పోవాలి ఆ వరంగల్ పోవాలంటే ఒక ఉచిత బస్సు అనేది ప్రతి ఇంట్లో ఒక మహిళ ఉంటుంది పిల్లలు ఉంటారు ఎక్కడెక్కడ దాన్నే ఓర్వలేకపోతున్నారు మా ప్రభుత్వము తీసుకున్నటువంటి గుడ్ స్టెప్స్ మంచి నిర్ణయాలు ఏవైతున్నాయో వాటిని సహించలేక రకరకాలుగా మాట్లాడుతున్నారు కాబట్టి రేపటి ఎంపీ ఎన్నికలలో కూడా వాళ్ళు అక్కడ వచ్చే అవకాశం లేదు ఎట్లా గవర్నమెంట్ ఇక్కడ కూడా లేదు కాబట్టి ఏదేదో రకరకాల మాటలు మాట్లాడుతున్నారు ఒకటి ఫైనల్గా పదేళ్ళు డిఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది రాజన్న ఆలయం ఇంకా వివక్ష గురైంది బీజేపీ అధికారంలో ఉంది ఒక రూపాయి కూడా దీనికి కేటాయించలేదు అంటే నువ్వు నువ్వు చేయ అభివృద్ధి నువ్వు చేయని చెప్పి ఇద్దరు మధ్యలో మధ్య రాజన్న ఆలయం మాత్రం వివక్ష కూరైతే డెవలప్ కాలేదు ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చింది మీరు ఎట్లా అది చేయబోతుంది తప్పకుండా మసీనా ఇంతకుముందే నాతో మాట్లాడిండు సీఎం గారి దృష్టి తీసుకుపోయి సీఎం గారు చైర్మన్గా గతంలో పెట్టారు కానీ ఏం చేయలేదు మరి కేసీఆర్ గారు ఈ సొంత జిల్లా అని చెప్పుకుంటారు ఇక్కడే మా పుట్టుకలు అని చెప్పుకుంటారు అన్నీ చెప్పుకున్నారు ఈ సెంటిమెంట్ని వాడుకున్నారు అన్నీ చేసుకున్నారు రెండు సార్లు అధికారానికి వచ్చి రెండుసార్లు వచ్చినా ఇంకేదో వాళ్ళు త్యాగాలు చేసిన మాకేదో అధికారం పోయింది పోయిందంటే ఈ రాష్ట్రంలో తెలంగాణ కోసం ప్రతి ఒక్క బిడ్డ పోరాటం చేసిండ్రు తల్లి సోని తెలంగాణ ఇచ్చి కాంగ్రెస్ పార్టీ అక్కడ ఇక్కడ లాస్ అయింది పదేళ్ళు మీకు తెలుసు అయినా కూడా ప్రజల యొక్క ఆకాంక్ష నెరవేర్చాలని నెరవేర్చింది పదేళ్ళు అధికారంలో ఉన్నారు ఎక్కడ నుంచో వేరే వేరే దేశాల్లో బతికి రెండు ముచ్చట్లు ఇంగ్లీష్ మాటలు నేర్చుకుని వచ్చి అదే మన లాంగ్వేజ్ లాగా కూడా చెప్పుకొని ఏదో గొప్పగా బతుకు మరి అంత గొప్పగా చేస్తే ఊళ్ళల్లోకి ఏమొచ్చింది రైతులకు ఏం ఒరిగింది ఇక్కడ దేవుడికి ఏమి ఇచ్చారు ఏం చేయలేదు అదే సోషల్ మీడియాను వాళ్ళు చేయని పనులు చేసినట్టుగా అద్భుతంగా ప్రచారం చేసుకున్నారు అది ఎవ్వరు నమ్మరు చేసిన పనినే ప్రజలు నమ్ముతారు సోషల్ మీడియా వేదికగానే వాడుకోవాలంటే నేను చేసిన పనినే నేను చూపిస్తాను కానీ చేయనట్టుగా వాళ్ళు అభుత కల్పనలు చేశారు కాబట్టి ప్రజలు అర్థం చేసుకున్నారు పదేళ్లలో పక్కకు పంపించరు మేము ఖచ్చితంగా అభివృద్ధికి కట్టుబడి ఉన్నాం దేవాలయాల అభివృద్ధికి మన ప్రాంత దేవుళ్ళను మన ప్రాంత దేవుళ్ళ యొక్క విశిష్టతను గొప్పతనాన్ని భవిష్యత్ తరాలకు కూడా అందించాల్సిన బాధ్యత